షష్టి పూర్తి సినిమా ట్రైలర్ తాజాగా విడుదలైంది. ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత రాజేంద్ర ప్రసాద్ మరియు అర్చన మళ్లీ కలిసి నటించడం ఈ సినిమా ప్రత్యేకత. ఇళయరాజా సంగీతం, కుటుంబ విలువలు, లవ్ ట్రాక్ ప్రధాన హైలైట్స్. షష్టి పూర్తి సినిమా ట్రైలర్ తాజాగా వచ్చేసింది. మంచి కంటెంట్తోనే ఈ సినిమాను ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. లేడీస్ టైలర్ సినిమాతో మెప్పించిన రాజేంద్ర ప్రసాద్, అర్చన సుమారు ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత మరోసారి వారిద్దరూ కలిసి షష్టి పూర్తి మూవీలో నటించారు. తాజాగా ఈ మూవీ నుంచి విడుదలైన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ మూవీని పవన్ ప్రభ దర్శకత్వంలో రూపేష్ చౌదరి నిర్మించారు. ఈ చిత్రానికి ఇళయరాజా సంగీతం అందించారు. మంచి లవ్ ట్రాక్తో పాటు కుటుంబ విలువలకు పెద్ద పీట వేసినట్లు ట్రైలర్లో చూస్తే అర్థం అవుతుంది. రాజేంద్ర ప్రసాద్, అర్చన జంటతో పాటు రూపేష్, ఆకాంక్షా సింగ్ యంగ్ జంటగా మెప్పించనున్నారు. మొత్తం మీద షష్టి పూర్తి ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలతో నిండి ఉంది. రాజేంద్ర ప్రసాద్, అర్చన జంట కెమిస్ట్రీ మరియు ఇళయరాజా సంగీతం ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణలు.